పేరు ముత్యాల శ్రీనివాస్ రెడ్డి, మాది చెంజర్ల గ్రామం, మానకొండూరు మండలం. మాకు సర్వే నంబర్ 655 సర్వే నంబర్లో బుర్ర లక్ష్మయ్య అనే వ్యక్తి ముత్యాల హనుమంతరెడ్డి దగ్గరికి వెళ్ళి బుర్ర లక్ష్మయ్య కొన్నాడని, ఆ బుర్ర లక్ష్మయ్య అంటే నాకు 23 గుంటల భూమి అమ్మడం జరిగింది. అమ్మినాక తర్వాత మళ్ళా ఉల్టా పైసలు తీసుకొని మళ్ళా ఇబ్బంది పెట్టుకుంటూ కోర్టులో కేసు వేయడం జరిగింది. గత 20 సంవత్సరాల నుంచి 3 జడ్జిమెంట్లు వచ్చినాయి. ఫస్ట్ జడ్జిమెంట్లో మళ్ళీ కోర్టుకు పోయిండు, ఆడ జడ్జిమెంట్ నా ఫేవర్లోనే వచ్చింది. మళ్ళీ ఒక కోర్టుకు పోయిండు, ఆడ నాకు జడ్జిమెంట్ నా ఫేవర్లోనే వచ్చింది. పర్మనెంట్ ఇంగ్లీష్ ఆర్డర్ వచ్చింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా, నాకు చట్టం మీద గౌరవం ఉన్నది కాబట్టి 20 సంవత్సరాల నుంచి నేను చట్ట ప్రకారం కొట్లాడుతూ ఉన్నా. 20 సంవత్సరాల తర్వాత సుత ఓ ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఎడ్ల జోగిరెడ్డి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నా అని సృష్టించినా కూడా సరే, ఆ ఫేక్ డాక్యుమెంట్ ప్రకారం మళ్ళీ చట్టానికి పోతాం, అది ఆ 14 గుంటలు ఎట్లయితే అట్లా అని చెప్పినా కూడా మిగతా భూమిలా ఇబ్బంది పెట్టుకుంటూ, గడ్డివాము పెట్టుకుంటూ, చట్టానికి అడ్డం వేసుకుంటూ, పోలీస్ వ్యవస్థ మీద నాకు గౌరవం ఉన్నది కాబట్టి 20 సంవత్సరాల చట్టం మీద పోలీస్ వ్యవస్థ మీద గౌరవం ఉన్నది కాబట్టి 20 సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఉన్నా. ఇప్పటికీ లాస్ట్ తుదకు అది ఏదైతే చట్టం ఇంప్లిమెంట్ చేయడానికి సుత కొంతమంది రాజకీయ శక్తులు అడ్డం పడి పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్లు నాకు అండా ఉన్నారని, మంత్రులు అండా ఉన్నారని చెప్పుకుంటూ, వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ, ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకుంటూ, మంత్రి గారి పేరు చెప్పుకుంటూ, నానా రకాల బ్లాక్ మెయిల్ చేసుకుంటూ, ఇబ్బంది పెట్టుకుంటూ, చట్టం చేసే పనిని ఆపడానికి ప్రయత్నించుకుంటూ, అధికారులను సుధా తప్పుదోవ పట్టించుకుంటూ చాలా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఇప్పటికైనా సిపి గారు, ఏసీపీ గారు దాన్ని డాక్యుమెంట్ కరెక్ట్ చూసి కోర్టు ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా నేను చట్టాన్ని కోరుతా ఉన్నా. కోర్టు ఆర్డర్ను ధిక్కరించిన వారిపై ఏ చర్యలు తీసుకోబడిన అనేది చట్టంలో మీకు తెలుసు. పోలీసు వ్యవస్థ మీద పూర్తి నమ్మకం నాకు ఉంది. ఇన్ని రోజుల బట్టి పోలీసు వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది, గౌరవం ఏంటంటే గత 2 నెలల 15 రోజుల నుంచి స్టేషన్ చుట్టూ, ఏసీబీ ఆఫీస్ చుట్టూ తిరుగుతా ఉన్నా. ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయడానికి రాజకీయ శక్తులు అడ్డం ఉన్నారని తెలుస్తా ఉన్నది. ఆ రాజకీయ నాయకులకైనా కొద్దిగానన్నా ఆలోచన విధానం ఉండాలి. మోకం మీద అధికారులు చేసుకునే పనిని అధికారులు చేసుకొనియాలి. ఇలాంటి అధికారం, ఇలాంటి రూలింగ్ గవర్నమెంట్ చేస్తానని తెలుస్తుంది. రూలింగ్ గవర్నమెంట్ ఎవరు చేస్తూ సీరియస్గా దీన్ని తీసుకోవాల్సిందిగా, ఆ 23 గుంటలు ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా, నా భూమిని నాకు అప్పగించి పోలీస్ చట్టం చెప్పింది కాబట్టి పోలీస్ వ్యవస్థకు అప్పచెప్పింది. పోలీసు వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత దాని మీద ఉన్నది. సిపి గారు కానీ, ఏసీపీ గారు కానీ, సిఐ గారు కానీ మోకం మీదకి వచ్చి న్యాయంగా నా భూమి నాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. సిఐ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, సిఐ గారు మస్తు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ ఆయనకు రాజకీయ నాయకులు అడ్డం పడతా ఉన్నారు. దీన్ని మాత్రం సిఐ గారు ఖచ్చితంగా చేస్తారనే నమ్మకం నాకుంది.